హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు వచ్చేసి ఈ మోడల్ బ్లౌజు స్టిచ్చింగ్ అనేది చూపిస్తానండి ఈ వీడియోలో. కటింగ్ వీడియో వచ్చేసి ఆల్రెడీ పోస్ట్ చేశానండి. కటింగ్ వీడియో చూసిన వాళ్ళకి ఈ వీడియో అనేది బాగా అర్థమవుతుంది. కటింగ్ వీడియో చూడని వాళ్ళు కటింగ్ వీడియో చూసిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో అనేది చేసుకోండి, చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ముందుగా మనం కట్ వర్క్ అనేది కట్ చేసుకున్నాం కదా, అవి ఐరన్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. కటింగ్ వీడియోలో చెప్పానండి ఆల్రెడీ క్లియర్గా. ఇప్పుడు వచ్చే స్టిచ్చింగ్ వీడియో చూపిస్తానండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా క్యాన్వాస్ అనేది ఐరన్ చేసి పెట్టేసుకోండి, ఓకేనా. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి స్టిచ్చింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ సైడు ఇలా వచ్చింది కదా 2 పీసెస్, రాంగ్ సైడ్ నుంచి ఇలా ప్లేస్ చేసుకోండి. ఇట్లా ఎదురెదురు నెక్స్ అనేవి ఎదురెదురు ఉండేటట్టు చూసుకొని చుట్టూ కుట్టుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసి పెట్టేసుకోండి, అంతేనా. రాంగ్ సైడ్ నుంచి జాయిన్ చేసుకొని ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసుకుంటే నాకు ఇలా అనేది వచ్చిందండి, మీకు కూడా ఇలాగే వస్తుంది, ఓకేనా. తర్వాత వచ్చేసి ఇలా కట్ వర్క్ మనం ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, రాంగ్ సైడ్ నుంచి క్యాన్వాస్ అనేది పైకి కనిపించేలా ఇలా కట్ వర్క్స్ అనేవి ఎదురెదురు ఉండేటట్టు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అర్థమైందే? రాంగ్ సైడ్ నుంచి ఈ క్యాన్వాస్ పేపర్ అనేది మనకి పైకి కనిపిస్తుందండి, అలా పెట్టేసుకోండి. మీరు రాంగ్ సైడ్ నుంచి కుట్టుకోవాలన్నమాట. ఈ కట్ వర్క్ వన్ సైడ్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి, చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే వన్ సైడ్ ఫోల్డ్ చేసుకున్నాను నేను, అది క్యాన్వాస్ సైడ్ ఫోల్డ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ రాంగ్ సైడ్ ఉంది కదా, అది లైనింగ్ సైడు ఈ కట్ వర్క్ అనేది పెట్టేసుకొని మనం కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసండి. క్యాన్వాస్కి చివరికి పడేటట్టు చూసుకోండి. కార్నర్స్ వచ్చిన దగ్గర నిడిల్ కిందికే ఉంచి పాదాన్ని లేపి మళ్ళీ సెట్ చేసుకున్న తర్వాత పాదాన్ని దించి మళ్ళీ కట్ వర్క్ చుట్టూ కుట్టుకుంటూ వచ్చేసేయండి. కొత్త వారైతే పిన్స్ పెట్టేసుకోండి, నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేను పిన్స్ పెట్టుకోలేదు. కొత్త వారైతే పిన్స్ అనేది పెట్టేసుకోవాలన్నమాట, లేకపోతే మనకి అటు ఇటు జరిగిపోతుంటుంది. ఇలా క్యాన్వాస్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. క్యాన్వాస్ పక్కనే కుట్టుకోండి, అలా అయితేనే మనం క్యాన్వాస్ తిప్పినప్పుడు ఆ కట్ వర్క్స్ అనేవి మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అర్థమవుతుంది కదా నేను చెప్పింది. క్యాన్వాస్ అనేది నేను రాంగ్ సైడ్ నుంచి పెట్టానండి, బాగా చూడండి. రాంగ్ సైడ్ నుంచి ఈ క్యాన్వాస్ మనకి పైకి కనిపించేలాగా పెట్టేసుకొని కుట్టుకోవాలన్నమాట. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాసి పావించి ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్త అండి, మనం కుట్టిన కుట్టు అనేది కట్ కాకుండా చూసుకోండి, లేకుంటే మళ్ళీ బ్లౌజ్ అంతా ఖరాబ్ అవుతుంది. ఇలా ఎడ్జ్కి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కార్నర్స్కి వచ్చిన దగ్గర టక్స్ ఇచ్చేసుకోండి. అట్లా అలాగైతేనే మనకి ఈజీగా టర్న్ అవుతుందండి, షేప్ అనేది బాగా కనిపిస్తుంది మనం ఇటు తిప్పినప్పుడు, ఓకేనా. ఇలా టక్స్ ఇచ్చేటప్పుడు కూడా కుట్టు కట్ కాకుండా చూసుకోండి. నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా. ఇలా ఓపెన్ చేసేసుకోండి. మొత్తం ఓపెన్ చేసుకున్న తర్వాత ఒకసారి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది.
ఓకేనా? ఇలా వస్తాయి కదా కట్ వర్క్స్. మనం ఏదన్నా పిన్నుతో సహాయంతో దేని చిన్న చిన్న ఏదన్నా సహాయంతో ఇలా కట్ వర్క్స్ అనేవి కార్నర్స్ దగ్గర లోపల నుంచి ఇలా నెడితే మనకి కర్వ్స్ అనేవి బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఐరన్ చేసి చూపిస్తాను చూడండి. నాకు ఐరన్ చేసి ఇలా వచ్చేసింది. మీరు కూడా ఐరన్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కర్వ్స్ ఉన్నాయి కదండి కట్ వర్క్స్, దాని చివరికి కుట్టుకుంటూ వచ్చేయండి. చివరికి చాలా చివరికి అనేది పడాలన్నమాట మన కుట్టు. ఓకేనా? ఇలా చేతిని సెట్ చేసుకుంటూ నిదానంగా కుట్టుకోండి. నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టినా కాబట్టి ఫాస్ట్ అనిపిస్తుంది, కానీ నేను కూడా స్లోనే కుట్టానండి. మీరు కూడా స్లోగా కుట్టుకోండి. ఇలా చేయితోని సెట్ చేసుకుంటా కుట్టుకోండి. ఓకేనా? నిదానంగా కార్నర్స్ వచ్చిన దగ్గర ఇలా పాదాన్ని లేపి నీడిల్ కిందకుంచి ఇలా సెట్ చేసుకుంటా కుట్టుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ కూడా. కటింగ్ వీడియో చూడని వాళ్ళు కటింగ్ వీడియో చూసి స్టిచ్చింగ్ వీడియో చేయండి, చాలా ఈజీగా అర్థమవుతుంది. ఓకేనా? నాకు ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రాస్ ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. లైనింగ్ ఎలా ఉందో అలా కుట్టి ఇలా ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా లైనింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఓకేనా? సెకండ్ కూడా సేమ్ అదే విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇటు సైడు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. అర్థమవుతుంది కదా? సైడు పట్టీ ఉంది కదా అంచు, ఈ బార్డర్ అనేది ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. నేను ఫస్ట్ అయితే పెద్ద కుట్టు పెట్టుకున్నాను, అది ఇప్పేసుకొని మళ్ళీ ఇంకో కుట్టు అనేది వేసుకుంటున్నానండి. డబల్ స్టిచ్చెస్ ఉంటే బాగుండవని. ఇందాక ఫోల్డింగ్ చేసుకున్నాం కదా వన్ సైడు, ఆ కుట్టు అనమాట అది. ఆ కుట్టు తీసేసుకుంటాం. ఫైనల్గా ఒక కుట్టు అయితే వేస్తున్నానండి. ఓకేనా? మీరు కూడా ఇలా కుట్టేసుకోండి. అటు చివరికి ఫోల్డింగ్ అయితే చేశానండి నేను బార్డర్కి. ఓకేనా? ఇలా అయితే వచ్చేసింది సెకండ్ పార్ట్ కూడా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఇందులో కూడా మనం ఇక్కడ నేను వీడియో వేలుతో చూపిస్తున్నాను కదా, అట్లా చుట్టూ కుట్టుకొని టక్స్ ఇచ్చుకోండి. టక్స్ ఇచ్చుకొని ఇలా టర్న్ తిప్పేసుకోండి. టర్న్ చేసుకుంటే మనకి ఖర్చులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం బ్లౌజు బ్యాక్ సైడ్ తీసినప్పుడు కూడా మన నీట్గా అనేది ఉంటుంది అనమాట, ఖర్చులు అనేవి కనిపించకుండా. ఇలా చేయితో అద్దుకొని చుట్టూ కుట్టుకోండి. ఓకేనా? ఇలా పైనంగా ఒక కుట్టు వేసేసుకోండి. వేసుకుంటే మన లైనింగ్ అనేది పైకి రాకుండా ఉంటుంది. అవసరం ఉంటే మీకు ఒకవేళ పైపింగ్ వేసుకోవాలంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చండి. నేనైతే పైపింగ్ అయితే ఏమీ వేయట్లేదు.
పైపింగ్ వేసుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది. ఓకేనా? ఇప్పుడు చివరికి ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోండి. చివరికి కూడా కుట్టేసుకొని, ఏంటంటే మనకి బ్లౌజ్ తిప్పినప్పుడు కూడా రాంగ్ సైడ్ కూడా నీట్గా ఉండడం కోసం అండి, అంతే అండి ఇది. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ కింది సైడ్ కూడా ఎలా ఉందో అదే విధంగా కుట్టుకొని ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఇది బ్యాక్ సైడ్లో మిడిల్ పార్ట్ వస్తుందండి, ఇది అర్థమవుతుందా? ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి, అర్థమవుతుంది. ఇప్పుడు ఇలా ఇలా అనేది వస్తుంది. పేపర్ అనేది మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా, ఆ పేపర్ని ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. అక్కడ కట్ వర్క్స్ అనేది జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది మనం. ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే అది మిడిల్ పార్ట్ అనమాట, ఇందాక కుట్టింది మనం. ఇక్కడ చాక్ పీస్ మార్కింగ్ ఉంది కదా, ఇలా పెట్టేసుకొని కట్ వర్క్స్ అనేవి జాయిన్ చేసుకోండి. ఒక పిన్ పెట్టేసుకున్న తర్వాత జాయిన్ చేసుకోండి, లేకపోతే అటు ఇటు వెళ్ళిపోతాయి. ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పైన నెక్ దగ్గర కూడా ఇలా ఈక్వల్గా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు కుట్టేసుకోండి. కట్ వర్క్ ఇందాక కుట్టుకున్నాం కదా, కట్ వర్క్ చివరికి సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మనం జాయిన్ చేసిన దగ్గర వరకే కుట్టండి, సరిపోతుంది. ఓకేనా? మరి మిడిల్ పీస్ జాయిన్ చేస్తాం కదా, అక్కడి వరకు కుట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి అవతల సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. నేను ఇందాక ఒక పెద్ద కుట్టు పెట్టుకొని జాయిన్ చేసుకున్నానండి, అది ఇప్పేస్తున్నాను ఇప్పుడైతే. మీరు కూడా పిన్స్ కానీ మామూలుగా పెద్ద కుట్టు కానీ పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అయితే వేస్తున్నానండి మిడిల్కి. ఇలా హాఫ్ ఇంచు విడుతుతోని కుట్టుకొని షోల్డర్కి తిన్నగా ఇలా కుట్టుకోండి. మీరు డాట్ ఎంత అయితే పొడవు వేసుకుంటారో అంతే అనేది కుట్టుకోండి. ఓకేనా? మనం బ్లౌజ్ ఎలా కుడతామో సేమ్ అదే విధంగా ఉంటుందండి. సెకండ్ సైడ్ కూడా ఇలాగే డాట్ వేసుకోండి. ఇలా షోల్డర్కి తిన్నగా పట్టుకొని కుట్టుకోండి. మనం కటింగ్లో మార్కింగ్ చేసుకున్న విధంగా కుట్టేసుకుంటే సరిపోతుందండి, ఏం లేదు. ఇలా ఇలా వచ్చింది ఫైనల్ లుక్ వచ్చి. ఇక్కడ వచ్చేసి మనం నెక్ పట్టి వేసుకుందామండి. ఇలా క్రాస్ పీస్ తీసుకోండి. క్రాస్ పీస్ తీసుకొని ఇలా బ్లౌజ్కి రైట్ సైడ్ నుంచి నెక్ దగ్గర పావించు గ్యాప్ ఉండేటట్టు కుట్టుకోండి. మామూలుగా మనం బ్లౌజ్కి నెక్కి వేస్తాం కదండి పట్టి, సేమ్ అదే విధంగా అనమాట. ఇలా కుట్టుకొని టక్స్ ఇచ్చుకోండి.
నెక్ దగ్గర కొంచెం ఫోల్డింగ్ చేసుకొని లోపలికి కుట్టేసుకోండి. ఫోల్డింగ్ అనేవి రాంగ్ సైడ్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోండి. రఫ్ ఇచ్చుకోండి. చివరికి వచ్చిన తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చుకుంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా నెక్కి ఇలా పట్టి వేసి రెడీ చేసుకోండి. ఇప్పుడు లైనింగ్కి చివరికి కుట్టేసుకోండి. లైనింగ్కే పడాలండి కుట్టు, మెయిన్ పీస్ మీద పడకూడదు. ఓకేనా? ఇలా కుట్టేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా టర్న్ అవుతుంది బ్యాక్ సైడ్కి. ఓకేనా? ఇప్పుడు లైనింగ్ కొంచెం ఉంచుకొని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని ఇందాక కుట్టిన కుట్టు మీదనే కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ మెయిన్ పీస్ మీద పడకూడదండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా కుట్టేసుకొని ఫోల్డ్ చేసుకొని పెద్ద కుట్టు పెట్టుకోండి, లేదంటే చిన్న కుట్టే పెట్టేసుకోండి. హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటేనేమో పెద్ద కుట్టు పెట్టుకొని తర్వాత హెమ్మింగ్ చేసుకోండి. మాకు హెమ్మింగ్ అవసరం లేదనుకుంటే చిన్న కుట్టే పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోండి. కింద మనకి బ్యాక్ సైడ్ పట్టి ఉంటుంది కదా కింద నడుము దగ్గర, అది కూడా వేసేసుకోండి. మామూలుగా నార్మల్ బ్లౌజ్కి ఎలా వేస్తామో సేమ్ అదే విధంగా వేసుకోండి. ఆ వీడియో అయితే ఇక్కడ క్లిప్ మిస్ అయిందండి, అందుకని చెప్తున్నాను నేను. మనం మామూలుగా నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే బ్యాక్ పార్ట్ పట్టి పెడతామో సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. ఇప్పుడు నెక్కి అయిపోయింది కదా, సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టి ఉంచేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. రాంగ్ సైడ్ నుంచి ఇలా లైనింగ్ ప్లేస్ చేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకొని కొన్ని కింది సైడు లూజ్ ఉంటుంది కదా, హ్యాండ్ లూజ్, అక్కడ ఫోల్డింగ్ చేసి పెట్టేసుకోండి. ఓకేనా? అర్థమవుతుంది కదా? నేను రాంగ్ సైడ్ నుంచి లైనింగ్ ప్లేస్ చేసుకొని లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకుంటా వచ్చేసాను. కుట్టుకున్న తర్వాత కింద ఫోల్డింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసుకునే ముందు ఇలా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసేసుకోండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్ అనేవి పైన కింద ఉన్నాయి కదండి. ఇలా అప్పుడు లోతు తీసుకుంటే మనకి బ్యాక్ సైడ్ లెఫ్ట్కి లెఫ్ట్ రైట్కి రైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కింద ఫోల్డింగ్ చేసి పెట్టేసుకున్నానండి, మీరు కూడా అలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ అండి. షేప్ బెల్ట్స్ అనేవి రైట్ సైడ్ అనేవి ఇలా పైకి పెట్టేసుకోండి. అర్థమవుతుందా? వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. షేప్ బెల్ట్ అనేవి ఇలా రైట్ సైడ్ అనేవి పైకి పెట్టేసుకొని మనం లైనింగ్ అయితే మొత్తం 4 పీసెస్ అనేది కట్ చేసుకున్నాం కదా. ఉక్స్ పట్టి కాజా పట్టి ఇట్లా ఎదురెదురు వచ్చేటట్టు పెట్టుకోండి లైనింగ్ అనేవి. ఓకేనా? ఉక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదండి, అటు 2 పీసులు ఇటు 2 పీసులు పెట్టుకునేటప్పుడు ఉక్స్ పట్టి ఎదురెదురు ఉండాలన్నమాట. అలా అయితేనే మనకి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్ రైట్ సైడ్కి అనేది వచ్చేస్తుంది. లేకపోతే అలా పెట్టుకోలేదనుకో 2 షేప్ బెల్ట్స్ ఒకటే సైడ్ వచ్చేస్తాయండి. ఇలా ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి మనం సైడ్ జాయింట్స్ వేస్తాం కదా, పాదం వైపుకు అది వచ్చింది కదా, అంటే మనం సైడ్ జాయిన్ చేసే సైడు పాదం వైపుకు వచ్చింది ఫస్ట్ షేప్ బెల్ట్. ఈ షేప్ బెల్ట్ వచ్చేసి సెకండ్ షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఉక్స్ పట్టి కాజపట్టి ఉంటుంది కదా, అది అనేది పాదం వైపుకి వెళ్ళిపోతుంది. గమనించారా నేను చెప్పింది? ఫస్ట్ షేప్ బెల్ట్ వచ్చేసి పాదం వైపుకి ఏది ఉంది, సైడ్ జాయింట్ సైడ్ పీస్ ఉంది. సెకండ్ షేప్ బెల్ట్ ఏది వచ్చింది, ఉక్స్ పట్టి కాజపట్టి అనేది పాదం వైపుకి వచ్చింది ఫస్ట్. అలా కుట్టుకుంటే మనకి షేప్ బెల్ట్స్ అనేవి ఒకే సైడు రెండు అనేవి రావన్నమాట. ఇలా ఎక్స్ట్రా అన్నీ కట్ చేసుకొని లైనింగ్ అనేది అటు సైడ్ తిప్పి లైనింగ్ మీద ఇంకో కుట్టేసుకోండి. చివరికి ఓన్లీ లైనింగ్ మీదనే పడాలండి, ఖర్చు కూడా లైనింగ్ సైడే ఉండాలన్నమాట. కింద ఖర్చు కూడా లైనింగ్ సైడ్ పెట్టేసుకొని ఇలా చివరికి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఓన్లీ లైనింగ్ పీస్ మీదనే పడాలండి, మెయిన్ పీస్ మీద పడకూడదు. ఖర్చు కూడా లైనింగ్ సైడే ఉండాలన్నమాట, మెయిన్ సైడ్ ఉండకూడదు. అడుగున ఖర్చు ఉంటుంది కదా, అది లైనింగ్ సైడే ఉండాలన్నమాట. ఇప్పుడు రైట్ సైడ్ రాంగ్ సైడ్ వరకు అది లోపలికి మళ్ళీ చేసుకొని పైన ఇంకో కుట్టు అనేది కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా సెట్ చేసుకొని ఇంకో కుట్టు అనేది కుట్టేసుకోండి కింద. మనకి స్టిఫ్గా ఉంటుంది షేప్ బెల్ట్స్ అనేవి. లైనింగ్ అనేది పైకి రాకుండా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చివరికి వేసుకోండి కుట్టు, కుట్టు కూడా చివరికి పడాలి. ఓకేనా? సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఇప్పుడు చుట్టూ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోండి. మనకి షేప్ బెల్ట్స్ అనేవి రెడీ అయిపోతాయి. ఇలా ఎక్స్ట్రా కట్ చేసుకున్న తర్వాత ఒక షేప్ బెల్ట్ అయిపోతుంది. సెకండ్ షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత మనకి ఇలా వచ్చేసినాయి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి అనేది ఇలా ఎదురెదురు వచ్చేటట్టు చూసుకోండి. అలా అయితేనే కరెక్ట్ వచ్చినట్టు మనకి షేప్ బెల్ట్స్ అనేవి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇలా wrong side main piece wrong side lining అనేది పెట్టుకొని చుట్టూ కుట్టుకొని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా డాట్స్ అనేవి వేసుకోండి. అర్థమైందా? రాంగ్ సైడ్ వైపు మెయిన్ పీస్ రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పెట్టుకొని చుట్టూ కట్ చేసుకొని ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసుకొని ఇప్పుడు డాట్ అయితే వేస్తున్నానండి నేను. ఓకేనా? మీరు కటింగ్లో డాట్ ఎక్కడైతే వేసుకుంటారో సేమ్ అదే విధంగా పట్టుకొని కుట్టుకోండి. ఇలా ఇప్పుడు వచ్చి ఉక్స్ పట్టి కాజా పట్టి డాట్ అండి. ఇలా మనం మార్కింగ్లో ఎంత అయితే పెట్టామో సేమ్ అదే విడ్తుతోని కుట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి చంక దగ్గర డాటు ఇలా పట్టేసుకుంటే మనకు డాట్ అనేది ఆటోమేటిక్గా మార్కు పడుతుంది. ఓకేనా? ఇలా కుట్టేసుకోండి. సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు పెట్టుకోండి.
ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్స్ జాయిన్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ వచ్చేసి అడుగునుంది కదా, ఇక్కడ కొద్దిగా పైకి వచ్చేటట్టు పెట్టుకోండి. షేప్ బెల్ట్ అనేది కొంచెం ముందుకు వచ్చేటట్టు పెట్టుకుంటే మనకి కుట్టిన తర్వాత రెండు ఈక్వల్గా వస్తాయి అన్నమాట. ఇలా హాఫ్ ఇంచు మార్జిన్తోని సెట్ చేసుకుంటా కుట్టుకోండి. డబల్ కుట్టు కుట్టుకోండి. షేప్ బెల్ట్స్ కుట్టినప్పుడు స్టిఫ్గా అంటే పిగిలిపోకుండా ఉంటుంది స్ట్రాంగ్గా. ఓకేనా? ఇలా వచ్చేసింది. సెకండ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టి పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి ఎక్కువ తక్కువ వచ్చాయని. నాకైతే రైట్ సైడ్ వైపుది కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని నేను ఇక్కడ వచ్చేసి మన షేప్ బెల్ట్ జాయిన్ చేసాం కదా, అక్కడ అనేది కుట్టని కొంచెం పైకి వేసుకుంటున్నానండి, అంతే ఏం లేదు. ఇలా ఖచ్చితంగా చూసుకోవాలండి మనము షేప్ బెల్ట్స్ కుట్టిన తర్వాత ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ముందుగానే చూసుకుంటే మనం ఈజీగా కరెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చూసుకుంటే నాకు ఈక్వల్గా వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజాపట్టి అనేది వేసుకుందాం. ఓకేనా? ఇలా చూసుకొని కరెక్ట్ వచ్చిందా లేదో చూసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి కాజాపట్టి కదా, నా రైట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి అండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజాపట్టి. ఫస్ట్ అయితే రైట్ సైడ్ ఉక్స్ పట్టి వేస్తున్నానండి. ఇలా లైనింగ్ పీస్ తీసుకొని రైట్ సైడ్ పైన ఇలా పెట్టేసుకోండి. రైట్ సైడ్ ఉండాలండి, పై వైపున మనం ఉక్స్ పట్టి కోసం లైనింగ్ పీస్ అనేది పెట్టుకోండి. కాజాపట్టికేమో అడుగున వస్తుందండి, ఉక్స్ పట్టికేమో పై వైపున పెట్టేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డాట్ వచ్చిన దగ్గర చిన్న ఫ్రిల్ అనేది పెట్టుకోండి. కింద ఫోల్డింగ్ చేసుకోండి, లైనింగ్ అనేది ఫోల్డ్ చేసుకోండి. ఓకేనా? కింద ఫోల్డింగ్ చేసుకోండి లైనింగ్ అనేది. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఇలా ఓపెన్ చేసి ఇలా వస్తుంది. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకో ఫోల్డింగ్ చేసుకోండి. ఓకేనా? లైనింగ్ మొత్తం లోపలికి వెళ్ళిపోవాలన్నమాట, రాంగ్ సైడ్ వైపుకి వెళ్ళిపోవాలి. మనం ఫోల్డ్ చేసిన ఫోల్డింగ్ అనేది రాంగ్ సైడ్ వైపుకి వెళ్ళిపోవాలండి. మెయిన్ పీస్ సైడు లైనింగ్ అనేది కనిపించకూడదు. అలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోండి చివరికి. ఓకేనా? డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది కుట్టుకునేటప్పుడు కూడా సాగదీయకండి, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది. ఇది వేసే ఉక్స్ పట్టి కాజాపట్టి వేసేటప్పుడు కూడా లాగకండి. ఇలా అయితే వచ్చింది. సెకండ్ది వచ్చేసి కాజాపట్టి అండి. కాజాపట్టి వచ్చేసి నేను ముందుగా ఇలా లైనింగ్ మెయిన్ పీస్ జాయిన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అడుగున పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పీస్ ఉంది కదా, అది అడుగున పెట్టుకోండి. పెట్టుకొని ఇలా ఫస్ట్ కొంచెం ఫోల్డింగ్ చేసుకోండి. పై వైపుకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని మీరు పాదం ఇంచు ఖర్చు ఉంటే పాదం ఇంచు ఖర్చు, లేకపోతే హాఫ్ ఇంచు. ఓకేనా? ఇలా పెట్టేసుకొని చిన్న లాగకండి, ఇది సాగుతుంది, క్రాస్ కటింగ్ కదా సాగుతుంది కాబట్టి నిదానంగా పట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా తీసేసుకొని ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసుకోండి. అదేమో ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇంకో ఫోల్డింగ్ అనేది ఖర్చు మీదకి వచ్చేటట్టు ఫోల్డింగ్ చేసుకోండి. ఓకేనా? మనం ఫస్ట్ కుట్టినాం కదా, ఆ ఖర్చు మీదకి వచ్చేటట్టు మనం ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కింద రఫ్ ఇచ్చేయండి. ఫస్ట్ రఫ్ ఇచ్చిన తర్వాత ఇలా తిన్నగా కుట్టుకుంటూ వచ్చేసేయండి. కాజాపట్టి కూడా అయిపోతుంది మనకి. ఓకేనా? ఇటు సైడ్ తిప్పి ఇంకో కుట్టు అనేది వేసుకోండి కాజాపట్టి కోసం. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి కట్ చేసుకోండి ఎక్స్ట్రా ఏదైనా ఉంటే. ఇప్పుడు ఒక పీస్ ఉక్స్ పట్టి మీద కాజాపట్టి మీద ఉక్స్ పట్టి ఇలా పెట్టేసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే నెక్ దగ్గర చిన్న ట్రిమ్ చేసుకోండి, ఏం కాదు. ఓకేనా? కొద్దిగా పావించి అంత వస్తుంది ఒకవేళ కొత్త వారికి అయితే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ అనేది పట్టి వేసుకోండి. ఇలా క్రాస్ పట్టి తీసుకోండి. మనం బ్యాక్ సైడ్కి ఎలా వేసామో సేమ్ అదే విధంగా కుట్టుకోండి. ఓకేనా? సేమ్ బ్యాక్ సైడ్ ఎలా వేసామో సేమ్ అదే విధంగా కుట్టుకొని పెట్టుకోండి. ఫైనల్గా ఇలా అయితే వచ్చేసిందండి మనకి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ జాయిన్ చేసుకుందాం. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయి, రాంగ్ సైడ్ అనేవి పైన కింద ఉన్నాయన్నమాట. నెక్ దగ్గర ఇలా ఈక్వల్గా పట్టేసుకొని మనం హాఫ్ ఇంచు మార్జిన్తోని షోల్డర్ అనేది జాయిన్ చేసుకోండి. రైట్ సైడ్ అనేవి లోపలికి ఉన్నాయండి, రాంగ్ సైడ్ అనేవి పైన అడుగున అనేది ఉన్నది. ఓకేనా? నెక్ దగ్గర ఈక్వల్గా పట్టుకోండి. మళ్ళీ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఫ్రంట్ ముందుకి బ్యాక్ది బ్యాక్ సైడ్ అలా పక్కకి వెళ్ళకుండా కరెక్ట్గా పట్టుకోండి. కరెక్ట్గా పట్టుకొని కుట్టుకోండి. రఫ్ ఇవ్వండి ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు. ఓకేనా? ఇలా డబల్ కుట్టేసుకోండి. డబల్ కుట్టేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది షోల్డర్స్ దగ్గర. ఖచ్చితంగా డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం మనం. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వచ్చేస్తుంది మనకి. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి రైట్ సైడ్ రైట్ సైడ్కు, రాంగ్ సైడ్ రాంగ్ సైడ్కి వచ్చేటట్టు పెట్టుకోండి. అంటే ఫ్రంట్ పార్ట్లో తీసుకుంటాం కదా, ఫ్రంట్ సైడ్ది ఫ్రంట్ పార్ట్లో సైడ్కి వచ్చేటట్టు చూసుకోండి, బ్యాక్ పార్ట్ది బ్యాక్ సైడ్ వచ్చేటట్టు పెట్టుకోండి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని చుట్టూ కుట్టుకోండి. ఫస్ట్ అయితే ఒక హ్యాండ్ చూపిస్తానండి. ఇలా మిడిల్కి మనం టక్ ఇచ్చుకున్నాం కదా, హ్యాండ్ మిడిల్ ఉంది కదా, షోల్డర్ దగ్గర హ్యాండ్ మిడిల్లో పెట్టుకొని హాఫ్ ఇంచు మార్జిన్తో ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్ మిడిల్ నుంచి స్టార్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ అనేది ఇలా బ్యాక్ సైడ్కి తిప్పేసుకొని మళ్ళీ షోల్డర్ నుంచి ఇలా మళ్ళీ స్టార్ట్ చేసుకోండి అవతల సైడ్ది.
మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుందండి ఎలా కుడుతున్నానని. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే ప్లీజ్ షేర్ చేయండి. ఇప్పుడైతే హ్యాండ్స్ కుట్టుకోవడం అయిపోయింది కదా, ఇప్పుడు సైడ్ జాయింట్స్ చేయడం చూపిస్తాను చూడండి. దానికి బదులు మనం మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇదైతే ఉక్స్ పట్టి కదా, ఉక్స్ పట్టీని ఇలా పట్టేసుకొని ఆది బ్లౌజ్తోని ఇలా పట్టేసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి పెడుతున్నాను చూడండి. ఇలా కాజా పట్టి పెట్టేసుకొని మనం సైడ్ జాయింట్స్ కుట్టుకున్నాం కదా, అక్కడి వరకు ఒక ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కూడా మనం సగానికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ కదా బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకొని ఒక మార్క్ చేసుకుంటే మనం కుట్టేటప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట మన ఫిట్టింగ్. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకొని పాదం కింద పెట్టుకొని ఒకసారి మన ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసి అంతకు మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఆర్మ్ రౌండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోండి. కటింగ్లో మార్క్ చేసినా కానీ స్టిచ్చింగ్లో మాత్రం మళ్ళీ మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. ఎందుకంటే కటింగ్లో మనం మార్క్ చేసిన స్టిచ్చింగ్లో మనం హెచ్చు తగ్గులు వస్తుంటాయి కదా, పావించు ఖర్చు పెట్టే కాడ హాఫ్ ఇంచు అలా పెడుతుంటాం కాబట్టి ఖచ్చితంగా స్టిచ్చింగ్లో కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా ఆర్మ్ రౌండ్ లూజ్కి మార్క్ చేసుకున్న తర్వాత ఇలా తిన్నగా శంఖ దగ్గర ఇలా పట్టేసుకొని చివరికి ఇలా మనం డాట్స్ వేసుకున్నాం కదా మార్కింగ్, అక్కడికి ఇలా పట్టేసుకొని కుట్టుకోండి. సైడ్కి మీకు ఎన్ని కుట్లు కావాలో అన్ని కుట్లు అయితే వేసేసుకోండి. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? Hand loose, arm round loose మళ్ళీ మార్కింగ్ చేసుకోండి. ఇవతల సైడ్కి కూడా ఇలా రఫ్ ఇచ్చుకోండి. ఫస్ట్ కుట్టినప్పుడు ఇలా షోల్డర్ కుట్టు నుంచి సైడ్ జాయింట్ కుట్టు వరకు ఇలా మార్క్ చేసుకొని ప్లస్ గుర్తు వచ్చేటట్టు పట్టుకోండి చంక దగ్గర కూడా. ఓకేనా? ఖర్చులు అనేవి పై వైపుకి ఇలా వచ్చేటట్టు పట్టుకొని ఫస్ట్ చంక వరకు కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇలా పట్టేసుకొని తిన్నగా వచ్చేసేయండి చివరి వరకు. రఫ్ ఇచ్చుకోండి. లాస్ట్కి మీకు ఎన్ని అయితే కుట్లు కావాలో సైడ్ జాయింట్ సైడ్ అన్ని కుట్లు అయితే కుట్టేసుకోండి. ఫైనల్గా అయితే మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత డోరీస్ పెట్టానండి. ఇక్కడ నేను బటన్ పెట్టలేదు బ్యాక్ సైడ్. మీకు బటన్ కావాలంటే బటన్ పెట్టేసుకోవచ్చు, లేదంటే డోరీస్ కావాలంటే డోరీస్ పెట్టేసుకోవచ్చు. నేనైతే డోరీస్ పెడుతున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫైనల్గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. ఇప్పుడు డోరీస్ అయితే పెడుతున్నానండి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోరీస్ అనేవి ఇలా మనం బటన్ పెట్టే దగ్గరే ఇలా రఫ్ ఇచ్చి పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చుకోండి. రఫ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి మనం, ఎందుకంటే మనం బ్యాక్ సైడ్ కట్టుకున్నప్పుడు మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి 5-6 కుట్లన్నా కుట్టుకోవాలన్నమాట. స్ట్రాంగ్గా ఉండాలండి డోరీస్ అనేవి.
ఓకేనా? మీకు బటన్ కావాలంటే బటన్ పెట్టేసుకోండి, డోరీస్ కావాలంటే డోరీస్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా రఫ్ ఇచ్చిన తర్వాత మనకు ఫైనల్గా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ నాకు ప్లెయిన్గా అనిపించింది, తర్వాత పోట్లీ బటన్స్ అనేవి పెట్టానండి. అవి ఎలా పెట్టానో చూపిస్తాను. ఇలా ప్లెయిన్ లైనింగ్ క్లాత్కి పోట్లీ బటన్స్ అనేవి జాయింట్ చేసి పెట్టుకున్నానండి చివరికి. తర్వాత ఇంకో లైనింగ్ పీసు తీసుకొని దానిపైన ఇలా ఖర్చులు కనిపించకుండా లోడింగ్ చేసి కుట్టేసాను అనమాట. అంటే చివరికి ఇలా కుట్టేసుకున్నాను అన్నమాట. అర్థమైంది కదా నేను చెప్పేది. ఖర్చులు అనేవి లోపలికి ఉండిపోయాయి. ఓకేనా? పోట్లీ బటన్స్ ఒక్కటే కనిపించేటట్టు కుట్టుకోండి చివరికి. ఓకేనా? నేను కుట్టుకున్నానండి. కుట్టుకుంటే నాకు ఇలా వచ్చేసింది, మీకు కూడా అలాగే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్కి ఎలా కుట్టాలో చెప్తానండి. అంటే ఇది ఫస్ట్ నాకు పోట్లీ బటన్స్ పెట్టాలనిపించలేదు, తర్వాత నాకు ఎందుకు డల్గా అనిపించి తర్వాత పెట్టేశానండి. మీరు ఫస్టే పోట్లీ బటన్స్ పెట్టాలనుకుంటే స్టిచ్చింగ్లో పెట్టేసుకోండి, మనకి ఇలా ఖర్చులు కూడా కనిపించవు అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం పోట్లీ బటన్స్ పైకి కనిపించేటట్టు ఇలా అడ్జస్ట్ చేసుకొని కుట్టాలండి. మన పీస్ అనేది కింది సైడ్ పెట్టానండి, రాంగ్ సైడ్ నుంచి మనం పీసు ఇందాక జాయిన్ చేసుకున్నాం కదా పోట్లీ బటన్స్ని, ఆ పీస్ అనేది రాంగ్ సైడ్ వైపుకి ఇలా పెట్టేసి ఓన్లీ పోట్లీ బటన్సే కనిపించేటట్టు ఇలా పెట్టుకొని కుట్టుకోండి. నేనైతే సింగిల్ పాదం కూడా ఏం వాడలేదండి, డబల్ పాదంతోనే కుడుతున్నాను. ఓన్లీ మనకి లుక్ అనేది పోట్లీ బటన్స్ కనిపించేటట్టే అడ్జస్ట్ చేసుకుంటా కుట్టుకోవాలండి. రాంగ్ సైడ్ నుంచి హెమ్మింగ్ చేసుకుంటే మనకి నీట్గా ఉండిపోతుంది. మీకు కావాలంటే ఉంచుకోండి పోట్లీ బటన్స్, అవసరం లేదంటే తీసేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ మనం కుట్టేసిన బ్లౌజులకు కూడా మనము ఇలా పోట్లీ బటన్స్ అనేవి పెట్టేసుకోవచ్చు అండి. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. చివరికి వచ్చిన తర్వాత రఫ్ ఇచ్చుకోండి, లేకపోతే ఊడిపోతాయి మళ్ళీ. ఓకేనా? ఫైనల్గా అయితే ఇలా వచ్చేసిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూడండి. బ్లౌజ్ రెడీ అయిపోయింది. Thank you for watching అండి.